హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. బిర్యానీలోకైనా అన్నంలోకైనా మామూలుగా రైతా చేస్తాం కదా, అలా కాకుండా ఇలా కొంచెం స్పెషల్గా డిఫరెంట్గా లసున్ రైతాను ట్రై చేయండి. భలే రుచిగా ఉంటుందండి. ఎక్కువగా టైం పట్టదు, ఈజీగా చేసేసుకుని సింపుల్ రైతా రెసిపీ అండి. మరి ఈ లసున్ రైతాని ఎలా చేయాలో చూసేద్దాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ నోటిఫికేషన్లు ప్రెస్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా మిక్సీ జార్లో రెండు పచ్చిమిర్చి, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు, కాస్త కొత్తిమీర, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు ఇక్కడే అడ్జస్ట్ చేసి వేసేసుకుని కొంచెం అంటే ఒక రెండు మూడు పల్సులు విచ్చేసి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పేస్ట్లా కాకుండా ఒక రెండు మూడు పల్సులు ఇస్తే సరిపోతుంది. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గడ్డ పెరుగును తీసేసుకుందాము. ఇప్పుడు ఈ పెరుగును మనము చక్కగా ఇలా బీట్ చేసేసుకుందాము. కావాలంటే ఇక్కడ ఒక పావు కప్పు వాటర్ని కూడా మనం యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా చక్కగా దీంట్లో ఉండలు అనేవి లేకుండా ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఈ పెరుగును పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకుని ఇవి కాస్త వేగాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసేసుకుని ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుని ఇలా చిన్న మంట పైన ఒక రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఆ పచ్చివాసన అంతా పోయే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు బాగా కలిపేశాక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న పెరుగును కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా పెరుగు వేసేసుకుని ఒకసారి కలిపేసి తర్వాత మంటను తీసేస్తే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా ఒకసారి అంతా కలిపేసుకుని చక్కగా దీన్ని మనము సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఈజీగా చేసేసుకుని సింపుల్ రెసిపీ lasoon raita. ఇది కాస్త మనము కన్సిస్టెన్సీ అనేది థిక్నెస్లోకి చేసుకుంటే చక్కగా చపాతీతో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. సో lasoon raita రెసిపీ ఎలా చేయాలో చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.